ఎవరు చెప్పారో, ఎక్కడి నుంచి వచ్చిందో ఆలోచన గానీ వికారాబాద్లో మాత్రం విచిత్ర దృశ్యాలు దర్శనమిస్తున్నాయి. వీధి కుక్కల బెడద నుంచి రక్షణకు అక్కడ స్థానికులు వినూత్నంగా ప్రయత్నిస్తున్నారు. కుక్కలు ఇంటి పక్కకు రాకుండా, పిల్లల వెంబడి పడకుండా వినూత్న ప్రయోగానికి తెరలేపారు. అదేమి విచిత్రమో గాని వారి ప్రయోగం సక్సెస్ అయిందని స్థానికులు సంబరపడిపోతున్నారు. కలర్ నీళ్ల బాటిల్ ఇంటి ముందు వేలాడ కట్టడమే ఆ వినూత్న ప్రయోగం. నీళ్లలో ఫుడ్ ప్రాసెసింగ్ కలర్ కలిపి గేటుకు వేలాడదీస్తున్నారు అక్కడి ప్రజలు. ప్రతి ఇంటి ముందు ఓ కలర్ వాటర్ బాటిల్ కనబడుతుంది. అలా కట్టినప్పటి నుంచి కుక్కలు అటువైపుగా రావడం లేదంటున్నారు స్థానికులు. కలర్ వాటర్ బాటిల్ కట్టినప్పటి నుంచి వీధుల్లో కుక్కలు కనిపించడం లేదంటున్నారు. ఒకవేళ వచ్చినా ఒంటికి రెంటికి పోకుండా అక్కడి నుంచి జారుకుంటున్నాయని చెబుతున్నారు.
ఫోన్లో చూస్తే ఇట్లా కుక్కలు వచ్చినాయి, ఇట్లా గలీజ్ అయ్యాయి అని అన్నారు. అట్లా కట్టిన నుంచి ఆ వర్క్ అవుతుంది అన్న. మేము కట్టి కూడా వన్ మంత్ అవుతుంది. వస్తే వచ్చినా కానీ చూసి వెళ్ళిపోతున్నాయి.
స్మెల్లో ఏదో మరి ఆ బాటిల్ని చూసి వస్తలేవు ఎందుకు, అంతే.
సరే, అడుగు పెడతలేవు.
అడుగు పెడతలేవు. ఇంతకుముందు లేకపోతే గేట్ ముందర మొత్తం గలీజ్ చేసేసి టూ ఫింగర్ అదంతా వెళ్ళి స్మెల్ వస్తుండే, ఇప్పుడు వస్తలేవు. అట్లా.
ఫోన్లలో వీడియోలు చూసి ఇలా కుక్కల బారి నుంచి రక్షణకు కలర్ బాటిల్ కట్టినట్లు స్థానికులు చెబుతున్నారు. రంగు సీసాలను చూసి పారిపోతున్నాయని చెబుతున్నారు. బాటిల్ కట్టాం, కుక్కల బెడద నుంచి తప్పించుకున్నామంటున్నారు. అయితే కుక్కలు కలర్ బాటిల్స్ చూసి దగ్గరకు రావు అనేందుకు ఖచ్చితమైన శాస్త్రీయమైన ఆధారాలు మాత్రం లేవంటున్నారు నిపుణులు.